రాష్ట్రంలో చూశారు, ప్రభుత్వం అయితే ఐదు నెలలు అవుతుంది వచ్చి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు chandrababu naidu మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మోసం చేశాడు, బడ్జెట్లో కూడా ఏ నిధులు కేటాయించలేదని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తూ కూడా chandrababu naidu ని అరెస్ట్ చేయాలని చెప్పేసి అంటున్నారు. మీ అభిప్రాయం అసలు ఏంటి?
బడ్జెట్లో ఎక్కడ అభిప్రాయం తెలియజేశాడు? అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చాడా? వచ్చి ఎంతసేపు కూర్చున్నాడు? బడ్జెట్ పేపర్లు చదివాడా? చదివితే లోకగ్రామం చేసిన వారు కూడా అలా మాట్లాడారు. ఈరోజు కూడా ఈరోజు లోకగ్రామం తెలియకుండా మాట్లాడే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఏంటయ్యా అంటే ప్రభుత్వం వచ్చిన రెండు రోజులకి మెగా డిఎస్పీ సంతకం పెట్టింది పెట్టిన వ్యక్తి నారా chandrababu naidu గారు. ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజులకే దీపం పథకం కింద ఇరవై సంవత్సరాలు మెత్తే జీరో పాయింట్ టూకి మళ్ళీ మార్చి ఈరోజు దీపం పథకాన్ని ఉచిత గ్యాస్ బండ్లుగా డబ్బులు ఇచ్చిన వ్యక్తి నారా chandrababu naidu గారు. రానున్న రోజుల్లో బస్సు ఫ్రీ చేయగలబంది నారా chandrababu naidu గారు. పిల్లల భవిష్యత్తు కోసం విదేశీ విద్య కానీ, తర్వాత ఫీజు రెమ్యునరేషన్ కూడా అన్నీ కూడా కల్పించబోతుంది నారా chandrababu naidu గారు. ఏదో చెప్పుదాం, ఏదో చేస్తాం, కళ్ళబొర్రి కబుర్లు చెప్పుకొని మాయమాటలు చెప్పి మళ్ళీ జనంలోకి వద్దనుకుని జనాలు కరెంట్ కొడతారు చంద్ర జగన్ గారు. మన ఫ్యాక్ట్ చెప్తున్నానండి.
అదే అంటే ఈరోజు అసెంబ్లీ రాకుండా ప్రజల పక్షాన్ని నేను మీడియా తరపున పోరాటం చేస్తాను, ఈరోజు అసెంబ్లీలో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మైక్ కూడా ఇవ్వడు ఇవ్వరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
ప్రతిపక్ష హోదా ఎక్కడ ఉందండి? మినిమం మ్యాజిక్ ఫిగర్ ఉండాలి, ఇరవై ఒక సీటు, మినిమం పద్దెనిమిది సీట్లు. మీకు ప్రతిపక్ష పక్షాలు ఎలా వస్తుంది? మీకు ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతున్నారు మీరు? మీరు రాజ్యాంగ ప్రభుత్వంగా పనిచేస్తున్నారు కదా, అదే రాజ్యాంగం ఉంది కదా. ప్రతిపక్ష హోదాకు రావాలంటే ఎన్ని ఎమ్మెల్యేలు ఉండాలి, ఎన్ని ఎంపీలు ఉండాలి, ఎన్ని ఎంత మెజారిటీ ఉంటే ప్రతిపక్ష హోదా వస్తుందని తెలిసి తెలియడానికి మీరు ఒక సీఎం ఇప్పుడు అలా డబ్బు కాదు, తక్కువ వయసు సీఎం అని పదవి వచ్చింది. తండ్రిని అడ్డపెట్టున్నారు, తల్లిని అడ్డపెట్టున్నారు, చెల్లిని అడ్డపెట్టున్నారు, అందరి ఫోటోలు వెళ్ళిపోయింది, తండ్రి ఫోటో వెళ్ళిపోయింది, తల్లి చెల్లి కూడా పక్కి వెళ్ళిపోయింది. తెలియంది కాదు మీకు వ్యవహారం.
అదే సార్, అంటే ఇక్కడ ఐదు నెలల్లో లోకేష్ గారు IT మినిస్టర్గా ఉండి ఎటువంటి పెట్టుబడులు ఆకర్షించారనుకోవచ్చు అంటారు? అంటే రాష్ట్రంలో మరలా తిరిగి పెట్టుబడులు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా? ఏంటి అసలు ఎలా ఉంది?
మీరు చూసుకుంటే ఏదైతే సంస్థలు వెనక్కి వెళ్ళిపోయి మీ మీ ఆంధ్రప్రదేశ్ రామ బాబు అని దండం పెట్టిన ఆంధ్ర ఉన్న పరిస్థితుల్లోని ఈరోజు మీ అందరి పరిస్థితికి వచ్చి మేము పెట్టుబడులు పెడుతున్న పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తులు నారా chandrababu naidu గారు, నారా లోకేష్ బాబు గారు. మీరు చూసుకుంటే విశాఖను హైటెక్ హబ్గా, విశాఖ నగరాన్ని హైటెక్ హబ్గా మార్చడమే కాకుండా అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆయన ఈరోజు రూపకల్పన చెందుతూ IT హబ్నే కాదు, విదేశ విదేశాల్లో ఉన్న సంస్థలు ప్రతి ఒక్కరూ కూడా ఒప్పందం చేసి అన్నీ చేసి రోజు ప్లాట్ఫామ్కి తీసుకొచ్చి ప్రజలకు ప్లస్ యువతకి భవిష్యత్తుగా ఉద్యోగాలు కల్పించే దిశగా లోకేష్ బాబు తీసుకెళ్తున్నారు. మీరు చూడొచ్చు, గత ప్రభుత్వం శ్రీ కంపెనీలు వచ్చింది, ఎంత ఎంప్లాయ్మెంట్ వచ్చింది ఈరోజు చూడొచ్చు. నిన్న నిన్న టాటా గ్రూప్ సంస్థ, నిన్న మొన్నటికి మొన్న రిలయన్స్ సంస్థ ఎన్ని వేల కోట్లు పెట్టుబడి, అరవై వేల కోట్లు పెట్టుబడి, ఎన్ని వేల ఉద్యోగాలు, కనీసం వేల ఉద్యోగాలు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఎంప్లాయ్మెంట్ పవర్ అంటారు, దాన్ని లోకేష్ బాబు టాలెంట్ అంటారు. మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎన్ని కంపెనీలు తెచ్చాడు, ఈ రోజు ఏం తెచ్చారు చెప్పండి, చెప్పండి ఎక్కడ తెచ్చారు చెప్పండి.
అదే
దాని కళ్ళబోర్ల కబుర్లు చెప్పుకుంటూ తిరగడం తప్ప ఏమీ లేదు.
అంటే ప- గతంలో మేము పదమూడు లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకున్నాము అని చెప్పి IT minister బ- గత ప్రభుత్వంలో గుడివాడ అమర్నాథ్ గారు చెప్పిన వ్యాఖ్యలు. ఈరోజు మేము తెచ్చిన కంపెనీలకి తండ్రి కొడుకులు వాళ్ళ పేర్లు మరి పెట్టుకుంటున్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అంటే పదమూడు లక్షల కోట్లు ఎంఏలు తెచ్చుకుంటే ఆ రోజు సంవత్సరాన్ని వచ్చేయాలి కదండి.
ఉమ్,
మీరు ఫైట్ చేయాలి కదా. మీ ప్రభుత్వం వచ్చిద్దో పోతుందో తెలియదు.
ఉమ్,
మీరు పని చేస్తేనే కదా ప్రజలు మీకు ఓటేస్తారు.
ఉమ్, ఉమ్,
యువత మీ వెనక నడిచిద్ది. యువత నడవలేదు, ఈరోజు ఓటేయలేదని మీరు చేయలేనట్టు కాదే కదా.
ఉమ్,
మాట అందరూ చెప్తారు, కళ్ళంబూరు కబుర్లు చెప్పుకుని తిరగడం అందరూ తిరుగుతారు.
ఉమ్,
కళ్ళ కబుర్లు చెప్పుకుని తిరగడం కాదు. ఈరోజు పని చేస్తే తెలిసిద్ది, ప్రజలు ఉంటే తెలిసిద్ది.
ఉమ్, అదే.
ఇంట్లోకి వచ్చి నేను మీడియా ద్వారా తిడతాను, నేను మీడియా ద్వారా చెప్తానని మీడియా కూడా సహించేది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మీడియా ఆక్షన్ పెట్టారు, అదే మీడియాని అసలు రాకుండా చేశారు.
ఉమ్, అదే.
మర్చిపోకూడదు మీడియా మిత్రులు కూడా అందరూ కూడా.
అదే. సో ఓవరాల్గా ఈ ఐదు నెలల్లో ప్రభుత్వానికి వంద మార్కులకి ఎన్ని మార్కులు ఇవ్వచ్చు అంటారు ఏంటి అసలు?
నేను హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తా.
ఉమ్,
అంటే నేనేదో సొల్లు చెప్పడం కాదు, పని చేసి చూపించే వ్యక్తి బాబు గారు, పని చేయించగల వ్యక్తి బాబు గారు, విజనరీ లీడర్ బాబు గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిదానంగా ప్రధానంగా పని జరిగింది, కాన్ఫిడెన్స్ పక్కా.
ఉమ్, అదే.
ఈరోజు మేము ఎన్నో ఎన్నో కలుపుకున్నాం, అక్కడ సంస్థలు మాట్లాడి ఇక్కడ సంస్థలు మాట్లాడి చెప్పే విధానం తప్పు.
ఉమ్, ఉమ్,
కంపెనీ తీసుకోవాలి, ఉద్యోగం కల్పించాలి, ఎంప్లాయ్మెంట్ పవర్ చూపించాలి.
ఉమ్. Okay, thank you.